ఈ సీజన్ ఐపీఎల్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు ఆశించిన మేర విజయాలు సాధించలేకపోయింది. ఆ జట్టు ప్రదర్శన చూసి బెంగళూరు జట్టు అభిమానులు కూడా తీవ్రంగా నిరాశ చెందారు. ముఖ్యంగా ఆ జట్టు కెప్టెన్ Virat Kohli కూడా తన జట్టు ప్రదర్శనపై చాలాసార్లు బహిరంగంగానే అసహనం వ్యక్తం చేశారు. చాలా సందర్భాల్లో బెంగళూరు జట్టు చేసిన తప్పులే ఆ జట్టు కొంపముంచాయి. ఇలాంటి తరుణంలో శుక్రవారం రోజున కోల్కతా నైట్ రైడర్స్ బెంగళూరు జట్టుకు మధ్య జరిగిన మ్యాచ్ల్లో Virat Kohli super hero innings ఆడాడు. గాయం కారణంగా ఏబీ డివిలియర్స్ ఈ మ్యాచ్ కు దూరమయ్యాడు. డివిలియర్స్ లేకపోయినప్పటికీ బ్యాటింగ్ బాధ్యతను తన భుజాలపై మోస్తూ అద్భుత ప్రదర్శన కనబరిచాడు కోహ్లీ. కేవలం 58 బంతుల్లో 4 సిక్స్లు 9 ఫోర్ల సాయంతో 100 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. బెంగళూరు జట్టు 213 పరుగుల భారీ స్కోర్ సాధించడంలో కీలక పాత్ర పోషించాడు. ఈ మ్యాచ్లో తన జట్టును విజయం వైపు నడిపించడంలో కోహ్లీ మంచి నాయకత్వ లక్షణాలు కనబరిచాడు. తప్పనిసరిగా గెలవాల్సిన మ్యాచ్లో ఒత్తిడిని అధిగమించి కోల్కతా జట్టును మట్టి కరిపించి బెంగళూరు జట్టుని విజయం వైపు పరుగులు పెట్టించినందుకు గాను కోహ్లీకి man of the match award లభించింది. బెంగళూరు జట్టు సమిష్టిగా రాణించడం, కోహ్లీ అద్భుతంగా ఆడడంతో ఆ జట్టు అభిమానులు ఊపిరి పీల్చుకున్నారు. కోహ్లీ సేనపై ప్రశంసలు కురిపిస్తున్నారు. మరి బెంగళూరు జట్టు జోరు తరువాతి మ్యాచ్ల్లో కూడా ఇలానే కొనసాగుతుందా? ఇప్పటి నుండి ప్రతి ఒక్క మ్యాచ్ ని గెలిచి తన సత్తాను చాటుతుందా? తెలియాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.